అందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ముఖ్యంగా టీచర్ గారి గురించి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. ఆవిడకి అంకిత భావం చాలా ఎక్కువ, పిల్లలంటే చాలా ఇష్టం. ఆ క్లాస్ నేను వచ్చినప్పుడు, అసలు ఎప్పుడైనా స్కూల్కి వచ్చినప్పుడు అన్ని క్లాసులు మా స్కూల్ మా క్లాసు చూడాలంటే ఏం చూస్తూ ఉంటారు. కానీ టీచర్ క్లాస్ చూడు, నా క్లాస్ అరగంట చూడాల్సింది గంట రెండు గంటలైనా ప్రతిదీ చూడండి చూడమంటారు, ప్రతిదీ చూడండి చూడమంటారు. క్లాస్లో నా సెకండ్ క్లాస్లో ఉన్నటువంటి పిల్లలందరికీ చదవటం రాయటం వచ్చు తెలుగు. ప్రతి ఒక్క టీచరు తన విద్యా విధానాన్ని పిల్లలకి అందిస్తే అసలు మన భారతదేశం కానీ మన రాష్ట్రం కానీ మన స్కూల్స్ కానీ అవసరం లేదనమాట. నెహ్రూ గారు చెప్పారు, ఈ యొక్క భారతదేశం యొక్క భవిష్యత్తు ఎక్కడ ఉంటుందంటే క్లాస్ రూమ్స్లోనే ఉంటుందంట. భారత భారతదేశం కానీ ఎక్కడ ఎలా మన యొక్క భవిష్యత్తు మొత్తం ఎక్కడ నిర్మించబడుతుంది, ఎలా మాట్లాడాలి, పక్క వాళ్ళతో ఎలా మాట్లాడాలి అని కూడా దగ్గర కూర్చోబెట్టుకొని వాడికి అక్షరాలు నేర్పించి మళ్ళీ తర్వాత క్లాస్లోకి పంపించడం జరిగింది. అంటే ఇది నాకు వాడిని దగ్గర కూర్చోబెట్టుకొని మళ్ళీ వాడికి చదవటం రాయటం నేర్పించడం, తన క్లాస్లోని కూర్చోబెట్టుకొని నేర్పించడం అనేది మనం చూస్తాం. అంటే టీచర్ గారి మీద ఎంత అంకిత భావం ఉంది, ఎంత ప్రేమ ఉంది తెలుగుదాం అనమాట.
చెప్పారు. క్లాసులో జరుగుతున్న విషయము ఆమె వారు చూసి స్వయంగా చూసి చెప్పింది. ఒకళ్ళు ఊరికే పొగడటం కాకుండా ఆమె ఏది చూశారో అది చెప్పారు. మేము అందరం గమనించిన విషయం అదే. పై తరగతుల్లో వాళ్ళ క్లాసులు కూడా చదువు రాకపోతే, తెలుగు రాకపోతే దగ్గరగా వచ్చి వాళ్ళ క్లాసులో కూర్చొని అక్కడ రెండో తరగతిలో జాయిన్ చేసి
వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్కారములు. గాయత్రి టీచర్ గారు చాలా మంచివారు. ఆ టీచర్ గారు చదువు బాగా చెప్పేవారు. లేటుగా వస్తే ఊరుకునేవారు కాదు. పిల్లలకు మంచి మాటలు చెప్పేవారు. స్కూల్ని శుభ్రంగా ఉంచుతారు. ఆడపిల్లల భద్రతను పట్టించుకుంటారు. స్కూల్ని తన ఇంటిలాగా చూసుకుంటారు. స్కూల్ పిల్లల్ని తన సొంత పిల్లలలాగా చూసుకుంటారు. గాయత్రి టీచర్ గారు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ నా నమస్కారములు.
చాలా మంచి వచ్చా మాకు మంచి చదువు చెప్పి మేము లేటుగా వచ్చినా కొట్టేవాళ్ళు కాదు, అంత మంచివారు కాదు. మా గురించి చాలా ఆలోచించేవారు. మేము లేటుగా వచ్చినా ఊరుకునే.
మీరు నేర్చుకున్న చదువు చాలా విలువైందిరా, అది చాలా కష్టమైన పని. అటువంటి కర్తవ్యాన్ని సమర్థవంతంగా నిర్వహించారు. కోరుతున్నాను.
స్నేహశీలి, నిగర్వి, కార్యదీక్ష, కార్యదక్షత, క్రమశిక్షణ, విధి నిర్వహణలో అంకిత భావం గల శ్రీమతి గురిందపల్లి ఎస్తేర్ గాయత్రి గారికి ఎంపీఈపీ స్కూల్ P.NAINAVARAM పాఠశాల విద్యా కుటుంబం సమర్పించు అభినందన కుసుమాల మాల. శ్రీమతి గాయత్రి గారు కృష్ణా జిల్లా పోలవరం గ్రామవాసి అయిన శ్రీ వీరరాఘవులు, శ్రీమతి ఎలిజబెత్ దంపతులకు పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ పదిన జన్మించారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి తమ శిష్యులతో పాటు తమ సంతానాన్ని ఎంతో క్రమశిక్షణతో, చక్కని విలువలతో కూడిన విద్యావంతులుగా తీర్చిదిద్దారు. శ్రీమతి గాయత్రి గారు పంతొమ్మిది వందల తొంభైలో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. వారి ఉద్యోగ జీవితంలో ఎక్కువ కాలం ఉమ్మడి కృష్ణా జిల్లా కవులూరులో ఉపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా తన బాధ్యతలను ఎంతో సమర్థవంతంగా నిర్వహించి ప్రజల, అధికారుల మన్ననలు పొందారు. మండల మరియు జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డులు పొందారు. ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను విద్యావంతులుగా, సంస్కారవంతులుగా, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దారు. విద్యార్థిని విద్యార్థులను తన సొంత బిడ్డల వలె ప్రేమించి వారి అభివృద్ధికి పాటుపడిన మంచి మనిషి మన గాయత్రి గారు. శ్రీమతి గాయత్రి గారు స్నేహానికి ప్రాణమిచ్చే వ్యక్తి. తను అనుకున్న వ్యక్తికి ఏ సమస్య వచ్చినా తనకు తానుగా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించే మంచి మనిషి.
విధి నిర్వహణలో నిష్పక్షపాతి, క్రమశిక్షణ, ఖచ్చితత్వం కోరుకునే వ్యక్తి మన గాయత్రి గారు. ఆవిడ తన పుట్టినింటి మెట్టినింటి గౌరవం కాపాడుతూ ఒక ఉపాధ్యాయునిగా, గృహిణిగా, తల్లిగా తన పాత్రను ప్రతిభావంతంగా పోషించి విజయ పతాకాన్ని ఎగరవేశారనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. శ్రీమతి గాయత్రి గారి భావి జీవితం పుత్ర పౌత్రులతో ఆనందోత్సాహాలతో విలసిల్లాలని ఆకాంక్షిస్తూ పాఠశాల విద్యా కుటుంబం, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల, ఫిర్యాది నైనవరం, విజయవాడ రూరల్.
సిఆర్పి శాంతా గారు, హెచ్ఎం సిహెచ్ శ్రీనివాస్ గారు, staff members and students, very good morning. నా పేరు మోనికా. మా నేను గాయత్రి టీచర్ గారి అమ్మాయిని. మా అమ్మగారు thirty four years of teaching service సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఆ, ఈ ఈ- ఈ సెలబ్రేషన్ అనేది మా అమ్మగారికి చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా మేజర్ పాయింట్ కూడా మా మదర్కి. I hope she's enjoying this situation right now.
మా అమ్మగారు ఈ థర్టీ ఫోర్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్లో ఎప్పుడూ కూడా డిసిప్లిన్డ్గానే ఉంటారు. ఆవిడ పని ఎప్పుడు కూడా సిస్టమాటిక్గానే ఆవిడ వర్క్ చేసేవాళ్ళు. ఆవిడ ఈ స్కూల్ని ఎప్పుడు కూడా సెకండ్ హోమ్గానే భావించేవాళ్ళు. ఆవిడ ఎప్పుడు ఫ్యామిలీ లైఫ్ని, జాబ్ని బ్యాలెన్స్డ్గానే చూసేవాళ్ళు. ఏదైనా చిన్నపాటి స్ట్రెస్ ఉన్నా సరే ఫ్యామిలీ వరకు తీసుకొచ్చేవాళ్ళు కాదు. అండ్ మా మా అన్నయ్యకి నాకు ఇద్దరికి పెంచిన విధానం కావచ్చు, ఆవిడ చెప్పిన మారల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్, మమ్మల్ని స్పిరిచువల్గా మమ్మల్ని మోటివేట్ చేసిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా మేము ఎల్లప్పటికీ గుర్తుపెట్టుకుంటాము. అవన్నీ మేము మా నెక్స్ట్ జనరేషన్కి కూడా మేము తీసుకువెళ్తాం.
అయినటువంటి ప్రధానోపాధ్యాయులు గారు శ్రీనివాస్ గారికి, అలాగే మనకు ప్రత్యేక ఆహ్వానంగా వచ్చినటువంటి ఎంఈఓ గారు వెంకటరత్నం గారికి, అలాగే నా సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారాలు తెలియజేస్తూ గాయత్రి గారికి నా యొక్క పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలందరికీ కూడా నా దీవెనలు తెలియజేస్తున్నాను. ఉండాలి. అయితే గాయత్రి టీచర్ గారిని గురించి చెప్పాలి అంటే అసలు దరిదాపుగా ఎంత పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పుడు వరకు జీవితంలో వచ్చినటువంటి ఒడిదుడుకులను అన్నింటినీ ఎదుర్కొంటూ పాఠశాలకు మాత్రం చాలా సంతోషంగా వస్తారు టీచర్ గారు. వచ్చి ఆవిడ యొక్క పలకరింపులో కానీ ఆవిడ యొక్క ప్రవర్తనలో కానీ చక్కగా మనం ఒక వ్యక్తితో మనం మాట్లాడారు. ఆవిడ యొక్క బాధను ఎప్పుడూ వ్యక్తపరచరు. పిల్లలతో మమేకమైపోయి పిల్లలతో ఆడుకుంటూ పిల్లలకు చదువు చెబుతూ చాలా చక్కగా పిల్లలతో అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ చేయి పద్యాలు చెప్పించినప్పుడు మీరు వచ్చి రెండో తరగతి పిల్లలు పద్యాలు చెబుతూ ఉంటారు. ఆమె ఒక తన్మయత్వంతో ముగ్ధురాలైపోతుందన్నమాట.
మనలను సృష్టించినోడు ఆ బ్రహ్మ, ఈ జగతికి ఆది గురువు అతడేగా గురుర్ బ్రహ్మ. నవమాసాలు మోసి నవమాసాలు మోసి కనిపించిన కన్న తల్లి, తన చేతిని ఆసరాగా నడిపించిన నాన్న, వారేగా మలి గురువులు. ఓనమాలు దిద్దించి పలుకుల ఒడిదుడుకు తీర్చి, ఓనమాలు దిద్దించి పలుకుల ఒడిదుడుకు తీర్చి, బ్రతుకు బాట నడిపించిన బ్రతుకు బాట నడిపించిన ఈమె ప్రత్యక్ష గురువు, ఈమెగా పరం బ్రహ్మ.
ఈ బ్రహ్మకు కులం లేదు, ఈ బ్రహ్మకు మతం లేదు, ఈ బ్రహ్మకు కులం లేదు, ఈ బ్రహ్మకు మతం లేదు, ప్రాంత భేద లింగ భేద వర్ణ భేద మసలు లేదు. ఈ బ్రహ్మను పూజిస్తే, ఈ బ్రహ్మకు ప్రణుతులిడితే ఎల్ల శుభంబులు గలుగును, ఎల్ల శుభంబులు గలుగును ఈ మానవ జగతికి, ఈ మానవ జగతికి. గురుభ్యోం నమః. గురువు యొక్క ప్రాశస్త్యం గురించి పురాణ ఇతిహాసాలలో నుండి వచ్చినటువంటి గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభాధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అలాగే నా ఈ నాటు సన్మాన గ్రహీత పదవీ విరమణ చేస్తున్నటువంటి మా అక్కగారైనటువంటి గాయత్రి గారు, అలాగే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయునితో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మా సిఆర్పి శాంతమ్మ గారు, అట్లాగే ఇచ్చేసినటువంటి కుటుంబ సభ్యులు కూతురు మరియు అల్లుడు గారు, అందరికీ నా నమస్కారాలు. గాయత్రక్క గురించి గోడలు చెప్పినట్టుగా గాయత్రక్కకి జరుగుతున్నటువంటి ఈ సన్మానాన్ని బట్టి గాయత్రక్క గొప్పతనం చెప్పుకోవచ్చు మనం, పిల్లలు ఏడ్చిన దాన్ని బట్టి. ఆ మధ్య ఎవరో గురువు వెళ్తుంటే తెలంగాణలో జరిగినటువంటి సన్నివేశం మళ్ళీ ఇక్కడ ఆవిష్కృతం. వాళ్ళు ప్రేమిస్తే మనం ఎక్కడో ఉండమండి, వాళ్ళ హృదయాల్లో ఉంటాం ఇంకంతే. అందుకనే బోనమాలు దిద్దించి పలుకుల ఒడిదుడుకు తీర్చటం అని అన్నాను. ఒకటి జీవితానికి సంబంధించినటువంటి ఒడు ఒడిదుడుకులు తీర్చేవాడు గురు బ్రహ్మ, పలుకుల ఒడిదుడుకు తీర్చేవాడు గురు బ్రహ్మ మీ హృదయాల్లో ఉంది కదరా కదా. ఈ సంగతి ఉంది. ఊరు యొక్క గొప్పతనం అది. అలాంటి ఊర్లో ఇంతమంది హృదయాలు గెలుచుకోగలగడం. మరి యవన ప్రాయంలో భర్త చనిపోవటం ఒకటి విపరీతం, అలాగే పిల్లలు కలగటం ఒక సంతోషం, వాళ్ళని పెంచి పెద్ద చేయటం. ఆమె ఏడుస్తుంది, మీరు ఏడుస్తున్నారు కదా కదా. ఈ సామాజిక రుగ్మతలకు అన్నిటికి కూడా ఏమో వైద్యురాలు కాబట్టి. సో ఇక అక్క గురించి ఎంతైనా సరే ఆశీస్సులు కూడా అందజేస్తూ మరి హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భారత్. Thank you. వారికి ఆయుర ఆరోగ్యం ఎట్లాగో ఉంది, ఆయుర ఆరోగ్యం ఎట్లాగో ఉంది, పుత్ర పౌత్రో అని ఆ దాంట్లో కూడా రాశారు. మనవాళ్ళు ముని మనవరాళ్లతో బావగారిని మర్చిపోవాలని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని.
హెడ్ మాస్టర్కి, మా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా దీవెనలు.
ఈ స్కూల్కి నేను రెండు వేల పదిహేడులో వచ్చాను. ఏడు సంవత్సరాల దగ్గర దగ్గర చేశాను. దగ్గ ఇప్పుడు ఎయిత్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు సెకండ్ క్లాస్లో ఉన్నారు నా దగ్గర పిల్లలే. ప్రతి వాళ్ళకి కూడా ఈ స్కూల్లో ఏదో ఒకటి చెప్పే ఉన్నాను. అయితే నేను నైన్టీన్ నైంటీలో జాయిన్ అయ్యాను. కొత్త కౌలూరు పాత కౌలూరు కలిపి దగ్గర దగ్గర పంతొమ్మిదిన్నర సంవత్సరాలు ఒకే ఊర్లో చేశాను నేను. అక్కడ మీకులాగే పిల్లలు ఉన్నారు. అయితే ఆ పిల్లల పిల్లలు కూడా నా దగ్గరకు వచ్చారు ఇరవై ఏళ్లలో. అప్పుడు ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా నా దగ్గరకు వచ్చి చదివారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
తీసేస్తున్నా, వాళ్ళకి ఇచ్చేస్తున్నా. పిల్లలకి వాళ్ళ పిల్లలకి చదువుకోమని ఇచ్చేస్తున్నా.
గొల్లపూడిలో చేశాను. గొల్లపూడిలోనే నేను ఉంటున్నాను. వాళ్ళు కూడా నా దగ్గర చదువుకున్న పిల్లలు పెద్ద పెద్ద ఉద్యోగస్తులై ఉన్నారు. చాలా పెద్ద ఉద్యోగస్తులు, ఇంజనీర్లు వాళ్ళందరూ అయ్యారు. వాళ్ళు కూడా కనబడతానే ఉంటారు. వాళ్ళు కూడా చిన్న పిల్లల్లాగే మాట్లాడుతూ ఉంటారు. ఈ కొండపల్లిలో అని చెప్పి పేర్లు గుర్తుండవు కదా, ఎక్కువగానే అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్లో వచ్చాం కదా ఇక్కడికే అని చెప్పేసి. ఏ స్కూల్ అయినా సరే టీచర్స్తో అయితే ఏదైనా.
సభ సభాధ్యక్షులకి, అదేవిధంగా మన ముఖ్య అతిథులైనటువంటి ఎంఈఓ గారికి మరియు సన్మాన గ్రహీత అయినటువంటి టీచర్ గారికి, మా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఈ యొక్క టీచర్ గారి యొక్క పదవీ విరమణ సందర్భంగా నేను శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క మా మాటను మన్నించి ఈ యొక్క సెలబ్రేషన్ చేసుకోవడానికి ఎంఈఓ గారు కానీ మిగతా స్టాఫ్ అంతా కూడా పిల్లలు కానీ సహృదయంతో వచ్చి మాకు సహకరించినందుకు అందరికీ పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎంఈఓ గారు మంచి మనసుతో చక్కటి కవిత్వం చెప్పారు. ఆయన చెప్పిన కవిత్వం ఎట్లా ఉందంటే, where the words come out from the depth of truth అని అంటాడు. వేర్ ఎవరో ఆయన గుర్తులేదు, Rabindranath Tagore, where the words come out from the depth of truth అని అంటాడు. అదేవిధంగా where the tireless striving stretches its arms towards the perfection అని అంటాడు. ఇప్పుడు మాట్లాడుతుంటే నాకు ఇప్పుడు గబాలు గుర్తొచ్చింది. ఈయన మాటలు వినంగానే ఆ సత్యం నాకు బోధపడింది. సత్యం బోధపడితే అయ్యో మీరేం గబాలు పిలుస్తున్నారు, నేను నెట్లో చూస్తున్నా సమయానికి అప్పటికప్పుడు ఆయన హృదయాంతరాల నుంచి ఎన్నెన్నో గొప్ప విషయాలు చెప్పారు. That is true.